నమస్తే. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చాడో, రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఒక పక్క రాజకీయాలు, మరో పక్క సినిమాలు, రాజకీయాలు సినిమాలు, సినిమాలు రిలీజ్ చేస్తున్న సమయంలో ప్రతిసారి ఆయనకి ఏదో ఒక షాక్ తగులుతూనే ఉంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ గారికి పూర్తి స్థాయిలో చాలా క్రేజ్ ఎక్కువ. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రాలో అవ్వచ్చు, లేదా తెలంగాణ, కర్ణాటక ఏ స్టేట్లో సరే సినిమా రిలీజ్ చేయాలి అంటేనే ఒక భయం అనేది ఏర్పడింది పూర్తి స్థాయిలో. కనీసం మొన్నటి వరకు కూడా సినిమా రిలీజ్కి ముందు ఇష్టం వచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ గారు ప్రమోషన్ చేసుకునేవాడు. ఆ తర్వాత ఒక ట్రైలర్ లాంచ్ చేసేవాళ్ళు, ఒక ఆడియో లాంచ్ పెట్టుకుని గాండ్గా సక్సెస్గా ఒక పబ్లిక్లోకి వచ్చేవాళ్ళు వీళ్ళు. అలాంటి వాళ్ళు ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చి ఆడియో లాంచ్ ఈవెంట్ పెట్టాలని కూడా భయపడుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ నెలాఖరులో ఓజీ సినిమా రిలీజ్ ఉంది. ఈ ఓజీ సినిమా రిలీజ్ ఈ నెలాఖరులో రిలీజ్ చేస్తామని చెబుతున్నారు, కానీ ఇప్పటి వరకు కూడా ఒక డేట్ అనౌన్స్మెంట్ చేయలే. మరీ ముఖ్యంగా ఓజీ సినిమా కనీసం ఒక వన్ మినిట్ అన్నా సరే ట్రైలర్ లాంచ్ చేయాల. వీళ్ళు చాలామంది ఓజీ ఫ్యాన్స్, అంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ పూర్తి స్థాయిలో ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. మొన్న ఒక సినిమా వచ్చింది హరిహర వీరమల్లు, అట్ర ఫ్లాపు. తిప్పి కొడితే హరిహర వీరమల్లు కనీసం ఒక డెబ్బై కోట్లు కూడా రాల. ప్రొడ్యూసర్ సత్యం గారు అయితే పూర్తిగా నష్టాలు పాలైపోయాడు. ఇక ఈ సినిమాలకి ఒక దండం, నేను ఇక ఏ సినిమా కూడా ఒక రూపాయి పెట్టుబడి పెట్టను అని చెప్పి ఆయన పక్క వెళ్ళిపోయాడు. మరి ఈ ఓజీ సినిమా నిర్మాత కూడా ఇప్పుడు భయపడుతున్నాడు. ఆంధ్రాలో సినిమా రిలీజ్ చేయాలంటే ప్రతి ఒక్క డైరెక్టర్కి, నిర్మాతకి, అది కూడా మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ చేయాలంటే ఒక భయం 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 ఎక్కడ చూసినా సరే. ఆ ట్రైలర్ లాంచ్ చేసిన వెంటనే ఈ పక్క వైసీపీ పార్టీ సోషల్ మీడియా పూర్తి స్థాయిలో ఆ ట్రైలర్ని ముక్కలు ముక్కలు చేసి పూర్తిగా దాన్ని ఎక్కడికక్కడ ట్రోల్ చేస్తూ ఉంటుంది. వీళ్ళు కూడా అంతేలే, ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన ఏదైనా సాంగ్ అయినా లేకపోతే ఏదైనా డైలాగ్ అయినా ఏదైనా వచ్చిందనుకో, దాని వెంటనే కూటమి పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి వీళ్ళు ట్రోల్ చేయడం, వీళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం. ఇప్పుడు ఓజీ సినిమా ట్రైలర్ లాంచ్ చేయాలంటేనే ఈ వైసీపీ పార్టీ దెబ్బకి ఈ ఓజీ సినిమా టీం మొత్తం భయపడిపోతున్నారు. మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయితే కలెక్షన్ బీభత్సంగా వస్తాయి. అలాంటిది ఈ మధ్యకాలంలో కలెక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఏ సినిమా రిలీజ్ అయినా సరే పవన్ కళ్యాణ్ది పూర్తిగా దానికి కలెక్షన్ రావట్లా, ఆ సినిమా ఫ్లాప్ అయిపోతుంది. మరి ముఖ్యంగా ఈ పక్కన్న వైసీపీ పార్టీ పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి సినిమాని బాయ్కాట్ చేస్తుంది. అసలు బాయ్కాట్ చేయాల్సినంత అవసరం కూడా ఏంటంటే ఆ సినిమాలో పూర్తిగా జగన్ గారిని, జగన్ గారి పార్టీని ఉద్దేశించి కొన్ని డైలాగులు పెట్టడం, ఇండైరెక్ట్ కాకుండా డైరెక్ట్గానే ఆ సినిమాలో డైలాగులు వేసేస్తున్నారు జగన్ మీద.
అది వైసీపీ ఫ్యాన్స్కి ఎవరికి కూడా ఇష్టం లేదు. అందుకని చెప్పి వైసీపీ పూర్తి స్థాయిలో బాయ్కట్ చేసేసింది. ఇప్పుడున్న పరిస్థితిలో ఓజీ సినిమా రిలీజ్ అయితే రేపు జరిగేది కూడా అదే. ఈ ఓజీని పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ వాళ్ళందరూ బాయ్కట్ చేస్తారు. వైసీపీ పార్టీ వాళ్ళందరూ ఎవరు కూడా ఈ మూవీకి వెళ్ళరు. ఇక కలెక్షన్ రావాలంటే ఈ కూటమి వాళ్ళే పోవాలి ఆ సినిమాకి. ఆ సినిమా ఫ్లాప్ కానీ హిట్ కానీ ఈ కూటమి వాళ్ళే దగ్గరుండి ఆ సినిమాని హిట్ చేయాలి, కలెక్షన్ పరంగా ముందుకు రావాలి. మరి ముఖ్యంగా కొంతమంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తారు, ఏమని, రేపు సినిమా రిలీజ్ అయితే ఈరోజే మన వాళ్ళందరినీ సినిమా తీసుకెళ్ళండి, ఎంత ఖర్చు అయినా సరే నేను భరిస్తా, అవసరమైతే థియేటర్ల యాజమాన్యాలకు నేను ఫోన్లు చేస్తా, టికెట్లు బీభత్సం కొనేయండి, ఎంత రేట్ అన్నా కానీ సినిమా హిట్ కావాలా అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు స్వయంగా నాయకులకి కార్యకర్తలకు ఫోన్లు చేసి చెప్పే పరిస్థితులు ఉన్నాడు. కానీ ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఓజీ సినిమా రిలీజ్ అంటేనే జనసేన కార్యకర్తలు, నాయకులు ఒక పండగ వాతావరణంగా ఆ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్దా, మేము రాత్రి రెండు రోజుల ముందే కటౌట్లు కట్టుకొని సంబరాలు చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి ఓజీ సినిమాకి ఈరోజు మన రాష్ట్రంలో ఒక బ్రేక్ పడింది. బ్రేక్ పడింది కాకుండా ఎక్కడైతే జనసేన కార్యకర్తలు, నాయకులు వాళ్ళు పెట్టుకుంటున్న ఆశలు ఈ ఓజీ మీద పూర్తిగా నిరాశగా మిగిలిపోయినాయి. ఒకటి ఆలోచించుకోండి, మనం చేస్తే రాజకీయాలు చేయాలి, లేదంటే పూర్తిగా సినిమాలు చేసుకోవాలి. రెండు పడవల మీద కాలు కానీ పెడితే పూర్తిగా నష్టపోయేది మనమే. మరి ముఖ్యంగా మనం నమ్ముకున్న ఫ్యాన్స్ వాళ్ళు నడి రోడ్డు మీద ఎరకపోతారు ఎటు కాకుండా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు వచ్చాడు, మళ్ళీ సినిమాలు అడుగు పెడుతున్నాడు. రాజకీయాలు చేసుకుంటానే మళ్ళీ సినిమాలు అడుగుడు. అదేమంటే నాకు డబ్బులు లేవు, నా పార్టీని ముందుకు నడుపుకోవాలి, పార్టీని నడవాలంటే నేను సినిమాలు చేయాలి, లేదంటే ఏదో ఒక విధంగా ప్రమోషన్స్ చేయాలి, ఇలా చేస్తేనే నా సినిమా నేను బతకగలను, నా పార్టీ కొంచెం నడప నడపగలను అని చెప్పుకుంటున్నాడు. ఏదేమైనా సరే పార్టీ మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నా, పార్టీని నడపాలనుకున్నా అలాంటప్పుడు పూర్తిగా మీరు రాజకీయాలకు వచ్చేయాలి. ఎందుకంటే మీరు పార్టీని పూర్తిగా బలోపేతం చేసుకుంటుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ యూఎస్ఏ నుంచి కూడా ఫండ్స్ పంపిస్తారు. తానా సమస్యలు ఉన్నాయి కదా, మిమ్మల్ని నమ్ముకొని మీ మీద ప్రేమతో మీ మీద గౌరవంతో అమెరికాలో ఉన్న తానా సంస్థలు కూడా మీకు ఎంతో కొంత అమౌంట్ పంపిస్తారు. ఏది మీరు పూర్తిగా పార్టీని నడపగలం, నడుపుతాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది ఆంధ్రాలో అంటేనే వాళ్ళు పంపగలరు. లేదు మేము సినిమాలు చేసుకుంటాం ఆ తర్వాత ఈ పార్టీ నడుపుతామంటే తానా సంస్థలు కూడా ముందుకు రావు. ఈరోజు ఓజీ పరిస్థితి కూడా అదే. అసలు నిర్మాతలు అయితే ట్రైలర్ లాంచ్ చేయడానికే భయపడిపోయారు. ఇప్పుడు ఇంతవరకు కనీసం ఒక వారం పది రోజులు సినిమా రిలీజ్ ఉందంటే ఇప్పుడు ఎక్కడ కూడా ఆడియో లాంచ్ ఈవెంట్ చేస్తున్నాం అని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా రాలా. శిల్ప వేదికలోనో లేకపోతే పరేడ్ గ్రౌండ్లోనో లేకపోతే ఎక్కడన్నా కానీ ఉప్పల్ గ్రౌండ్ ఎక్కడన్నా కానీ మేము ఆడియో లాంచ్ చేస్తున్నాం అక్కడికి రాండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. ఏది ఓజీ సినిమా టీం. మరి ఓజీ సినిమా మరి ఆంధ్రాలో ఇంక ఏ విధంగా మీరు ఆశలు పెట్టుకుంటారు?
హిట్ అయిద్ది హిట్ అయిద్ది హిట్ అయిద్ది, భారీగా కలెక్షన్ వచ్చిద్ది అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఆంధ్రాలో మట్టుకి పూర్తి స్థాయిలో మీ సినిమాకి నష్టం జరిగింది. ఒక ఆంధ్రానే కాదు, తెలుగు రాష్ట్రాలు మొత్తం పవన్ కళ్యాణ్ గారి సినిమాకి పూర్తిగా అడ్డంకులు సృష్టిస్తారు. పవన్ కళ్యాణ్ సినిమాని పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికక్కడ బాయ్కట్ చేసేస్తారు. మీరు పెట్టుకున్న ఆశలన్నీ ఈ బా ఆ ఓజీ సినిమా మీద పూర్తిగా నిరాశలు మిగులుతాయి. ఎక్కడైనా చూసుకోండి, మనం చేసే పని కరెక్ట్గా ఉండాలండి. అవతల వాళ్ళకి మనం ఏ రూల్స్ అయితే పెట్టామో మనం కూడా ఆ రూల్స్ పాటియాలి. అవతల వాళ్ళకి ఒక రూల్స్, మనకు ఒక రూల్స్ ఉండకూడదు. చంద్రబాబు గారు వయసులో పెద్దవారు, ఏ సినిమాకి ఇవ్వని పర్మిషను, ఏ సినిమాకి ఇవ్వని అర్ధరాత్రి బెనిఫిట్ షోలు ఈ సినిమాకి ఇస్తాడు. అరవై ఆరు వేల మందికి ఇచ్చాడు, ఇప్పుడు రేపు ఓజీకి ఇస్తాడు. థియేటర్లో ఎక్కడ కూడా ఇష్టం వచ్చినట్టు టికెట్ రేట్లు పెంచుకోవద్దు, టికెట్ రేట్లు పెంచితే మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. కానీ ఆ సినిమా రిలీజ్ అయిన వెంటనే, రేపు రిలీజ్ అనగా ఈ రోజులోనే ఆన్లైన్లో టికెట్ చూస్తే ఒక్కడు పద్నాలుగు వందలు, పదహారు వందలు, వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఉంటుంది. సామాన్యమైన పేద ప్రజల మటుకి ఆ సినిమాలు చూడలేని పరిస్థితులు ఉంటారు. మీరు సినిమా రిలీజ్ చేస్తున్నందుకు అందరికీ రిలీజ్ చేస్తున్నారు, అందరూ చూడాలని. అలాంటప్పుడు ఒక మిడిల్ క్లాస్ వాడు సినిమా చూడాలంటే టికెట్ ఎంత తక్కువలో ఉండాలి? మీరు ఇష్టం వచ్చినట్టుగా భయంకరంగా రేట్లు పెంచుకుంటూ పోతారు. మరి ఎలా? పోనీ థియేటర్లో ఇంటర్వ్యూల సమయంలో స్నాక్స్ లేదా కూల్ డ్రింక్స్ ఏమైనా తీసుకుందన్నా కూడా అక్కడ కూడా బీభత్సమైన రేట్లు. ఇరవై రూపాయలు చిన్నది ఒక స్ప్రైట్ కానీ థమ్స్అప్ కానీ ఉంటే దాన్ని ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు. ఎలా ఎలా భరిస్తారు మిమ్మల్ని? ఇంకా మీకు సినిమా కలెక్షన్ రావాలి, మధ్యలో పేద ప్రజలందరూ చచ్చిపోవాలి ఆ టికెట్లు కొనలేక, ఈ స్నాక్స్ ఇవి కొనలేక. ఏదైనా సరే మీరు కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకొని ప్రతి ఒక్క సినిమాకి మీరు ఏ విధంగా అయితే చట్టపరంగా రూల్స్ ఇస్తున్నారో ఈ ఓజీకి కూడా అదేవిధంగా మంచి రూల్స్ ఇచ్చి ప్రతి ఒక్కరు ఈ సినిమా చూసే అవకాశాన్ని కల్పించండి. ఇష్టం వచ్చినట్టుగా టికెట్ రేట్ పెంచుకుంటూ పోతే పూర్తి స్థాయిలో మీరే నష్టపోతారు. ఏదో కలెక్షన్ వస్తుంది, ఈరోజు నిర్మాత బాగుంటాడు, హీరో బాగుంటాడు అనుకుంటే మధ్యలో సినిమా నమ్ముకున్న ఫ్యాన్స్ మట్టుకి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ బలైపోతున్నారు. ఇలాంటి బలులు కాకుండా జనసేన కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి ఈ సినిమా చూసే అవకాశాన్ని కల్పించి చట్టపరంగా ఈ చలమాకి ఈ సినిమాకి రూల్స్ కల్పించండి. అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా వేరే సినిమా కల్పించినట్టు రూల్స్ ఈ సినిమా కల్పిస్తే మటుకి ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. Thank you.